Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో వైఎస్ఆర్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్తో పాటు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు, వైసీపీ నాయకులు వైవి సుబ్బారెడ్డి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా గణేష్ మాట్లాడుతూ తన ప్రత్యర్థి అయ్యన్న పాత్రుడు పై విమర్శలు గుప్పించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి ముత్యాల నాయుడు మాట్లాడుతూ తనపై కడప నుంచి తీసుకొచ్చి పోటీ చేస్తున్నారని అన్నారు. అలాంటి వ్యక్తి ఎన్నికల్లో గెలిస్తే ఫ్లైట్లో వచ్చి ఫ్లైట్లో వెళ్లిపోతారు తప్ప తమకు ఓట్లు వేసిన గెలుపు సహకరించిన నాయకులకు అందుబాటులో ఉండరని అన్నారు. ముఖ్య అతిథిగా వచ్చిన వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం నియోజకవర్గానికి 1500 కోట్లు నిధులు మంజూరు చేశారని చెప్పారు. వీటిలో 500 కోట్లతో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్తో పాటు మెడికల్ కాలేజ్ని కూడా ఏర్పాటు చేశారని చెప్పారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అమ్మబడి కార్యక్రమాన్ని చేపట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలంటే మరల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడే అది సాధ్యమవుతుంది అని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఫ్యాను గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నర్సీపట్నం ఎమ్మెల్యేతో పాటు ఎంపీ అభ్యర్థిని కూడా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాతవరం, నర్సీపట్నం, గోలుగొండ మండలాల ముఖ్య నాయకులతో పాటు వివిధ గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అడగండి. అదే మా ప్రభుత్వం, మీ అందరి అభిమాన ఎమ్మెల్యే గణేష్ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నానికి ఏం చేశారు అంటే సుమారుగా 1700 కోట్ల రూపాయల నిధులు నర్సీపట్నం నియోజకవర్గానికి పెట్టడం జరిగింది. అందులో ఎవరు ఆలోచన కూడా చేయలేదు. 500 కోట్ల రూపాయలతో super speciality hospital and medical college నిర్మాణం కూడా చకచకా జరుగుతుంది. ఇది చరిత్ర. చంద్రబాబు నాయుడు గారు కానీ, మీ అభ్యర్థిగా ఇప్పుడు మీ ముందుకు వస్తున్న తెలుగుదేశం అభ్యర్థి కానీ, మేము ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, నర్సీపట్నం ప్రజలకి ఇంత మంచి పని చేశామని చెప్పేదానికి ఒక్కటన్నా ఉందా అని నిలదీయండి. కోట్లాది మంది మన రాష్ట్ర ప్రజల సంక్షేమ పథకాలు అందుకుంటున్న కుటుంబాల ఆశీస్సులు, ఆ దేవుడు ఆశీస్సులు ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు మీ అందరి ఆశీస్సులు ఉన్నంత కాలం వీళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని దాడులు చేసినా ఏమీ కాదు, చిరు నవ్వుతో బయటకు వస్తాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సోదరులారా, ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మళ్ళా ఆదరించాల్సిన అవసరం ఉంది. మీ నర్సీపట్నం గురించి చెప్తున్నాడు మీ శాసనసభ్యుడు, నేను అవన్నీ మాట్లాడలేను. కానీ 2014కు ముందు 2014 ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ మీ ప్రాంతానికి 2014 నుంచి 19
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.